నమస్కారం అండి, మెలీనా సీడ్స్ వారి తరపున రైతు సోదరులకు నమస్కారం అండి. ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసి వాజేడు మండలంలోని గుమ్మడిదొడ్డి విలేజ్లో మనం శబరి మెలీనా సీడ్స్ వారి Shabari one four one field visit చేయడం జరిగింది. ఈరోజు మనం ఇక్కడికి వచ్చిన రైతుల మాటల్లో వారి అభిప్రాయం ఎట్లా ఉందో తెలుసుకుందామండి ఈరోజు. నమస్కారం అండి, మీ పేరేం పేరండి?
నమస్తే. కంబాలపల్లి లక్ష్మీ గుమ్మడిదొడ్డి రాజేరు.
ఏ ఊరండి మంది? ఏ మండలం? వాజేడు మండలం. మీరు ఏ విత్తనం వేశారు? మెలీనా సీడ్స్ వారి శబరి వన్ ఫోర్ వన్ వేశారు. ఎక్కడ ఏటు నగరం తీసుకొచ్చారండి? మీరు ఎన్ని ప్యాకెట్లు తీసుకొచ్చారండి?
పది ప్యాకెట్.
పది ప్యాకెట్లు తీసుకొచ్చారు. ఎట్లుందండి విత్తనం? మొలక శాతం ఎట్లుంది?
బాగానే ఉంది.
ఎంత వేశారు దీని ఇస్తే విస్తీర్ణం ఎంత వేశారు మీరు?
ఎకరా.
ఎకరం వేశారా? ఎట్లా వచ్చిందండి? వైరస్ ఏమైనా ఉందా మీకు? ఎట్లా అనిపిస్తుంది మొక్క?
ఏ మంచిగా ఉంది.
నల్లి ఎట్లుంది? నల్లి ప్రభావం ఉందా?
మళ్ళీ కన్ఫర్మ్ తెలియదు మరి.
నల్లి అయితే లేదు. కాయ సైజ్ ఎట్లుందండి?
మంచిగా ఉంది. త్రీ ఫోర్ వన్ కంటే కొద్దిగా పెద్దగా ఉంది.
దానికంటే మంచిగా ఉన్నది.
వేరే రకం వేశారు, దానికంటే మంచిగా ఉంది. మీరు వేరే రకాలతో పాటు వేస్తే.
నమస్కారం బాబాయ్ గారు, మీ పేరేం పేరండి?
గోరు సాహెబ్ అండి.
గోర్ సాహెబు. ఏ విలేజ్ అండి మీది?
పేరు
పేరూరా? అంటే ఇక్కడ ఫీల్డ్ విజిట్ చూడడానికి వచ్చారండి ఈ తోటని.
అవునండి, ఇదే ఇచ్చినామండి.
మీరేం విత్తనం పెట్టారండి? ఇదే విత్తనం పెట్టారు. మెలిన మెలినా సీడ్స్ వారి శబరి వన్ ఫోర్ వన్ మీరు ఇదే విత్తనం పెట్టుకున్నారు మీరు. కానీ మీరు ఎక్కడ తీసుకున్నారండి?
అవును,
ఏటు నగరం తీసుకున్నారండి?
ఆయనే ఇచ్చింది.
ఎటు
ఓకే, ఏటు నగరాలు తీసుకున్నారు.
హర్యానా ట్రయల్స్.
ఎట్లుందండి మీరు మొలక శాతం ఎట్లుంది?
బాగుందండి,
మీది ఎట్లుంది తోట? మీరు వేసారుగా,
బాగున్నది, ఏం మంచిగా ఉన్నది.
వైరస్ ఉందా?
అమ్మవారి గిరిస ఏం లేదండి, బాగున్నది.
నల్లి ప్రభావం ఎట్లుంది?
కొంచెం కింద ఉండే కానీ లేదు ఇప్పుడు, లేదు.
ఇప్పుడు లేదు. ఇక ఎకరానికి ఎంత వస్తుందండి దిగుబడి?
దిగుబడి ఇరవై దాకా రావచ్చు.
ఇరవై వస్తుంది ఇప్పుడు ఉన్న పొజిషన్లో. కానీ పెట్టుబడి ఎట్లుందండి వేరే విత్తనంతో పెట్టుకుంటే?
పెట్టుబడి బాగానే పెట్టిందండి,
పెట్టుబడి బాగానే పెట్టారు. ఈ విత్తనం పెట్టుకోవచ్చండి రైతు సోదరులందరూ.
పెట్టుకోవచ్చు.
ముందుకే ఎన్ని ఎన్ని రకాలు ఎన్ని ఎకరాలు పెడతారు మీరు ఈ విత్తనాన్ని?
ముందుకు ఒక మూడు వేద్దాం అనుకుంటాను.
ఇదే విత్తనాన్ని మూడు ఎకరాలు పెట్టుకుంటారు. అంత బాగా నచ్చింది మీకు. మీ తోట రైతులకు మీరు ఏం చెప్పదలుచుకుంటారు?
అంటే తోట పరిస్థితుల గురించి ఎట్లా ఉన్నది?
ఇది ఎట్లా బాగుంది? ఈ విత్తనం బాగుందిగా, మీరు పది మంది చెప్పలేస్తారా ఈ విత్తనం గురించి?
బాగున్నది, చెప్తాం.
ఇప్పుడు పక్క రైతుల అభిప్రాయాలు కూడా మీ చేను దగ్గరికి వచ్చి ఏమంటున్నారు?
నమస్కారం, మీ పేరండి?
బాగున్నది అంటాను.
నా పేరు కంబాలపల్లి కొండయ్య, మాది గుమ్మడిదొడ్డి గ్రామం, వాజేడు మండలం, ములుగు డిస్టిక్.
మీరేం పెట్టారండి సీడు?
ఈ Shabari one four one Melina.
మీరు కానీ ఇదే విత్తనం పెట్టారు.
అవును, ఏ పర్వ పోయినసారి మీద ఈ సంవత్సరం పర్వాలేదు, తోట
మీకు ఎట్లుందండి ఈ వెరైటీ? పోయిన సంవత్సరంతో పోలితే ఈ సంవత్సరం ఇంకా బాగుంది మీది.
ఇంకా బాగున్నది. ఈ దిగుబడి కూడా కొద్దిగా పోయిన సంవత్సరం అయితే బాగానే ఉన్నది. కాయ సైజు కూడా బాగానే ఉన్నది. మొదటి నుండి చివరి దాకా కూడా కాయ సైజు బాగున్నది, అంత మంచిగానే ఉన్నది. వేసుకున్న రైతు కూడా పర్వాలేదని చెప్పి అంటున్నారు చూసిన వాళ్ళు.
ఓకే అండి. మీ ఊర్లో మీ తోట చూశారు కదా రైతులు, ఇంకా ఏమంటారు రైతులు? ఇంకా నెక్స్ట్ ఇయర్ పెరిగే అవకాశాలు ఉన్నాయా ఇంకా?
పెరిగే అవకాశాలు ఉన్నాయి, తీసుకునే అవకాశం ఉన్నది. తోట కూడా పర్వాలేదు, బాగానే ఉన్నది, ఇత్తనం పెట్టుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు.
ఓకే అండి. రైతు అభిప్రాయాన్ని బట్టి చూసుకుంటే ఈ విత్తనం అన్ని రకాలతో పోలిస్తే ఈ విత్తనం కానీ అన్ని అన్ని కంపెనీలతో పోల్చుకుంటే ఈ మెలీనా సీడ్స్ వారి శబరి వన్ ఫోర్ విత్తనం పెట్టుకోదగ్గ విత్తనం, అన్ని రోగాలకు కానీ తట్టుకునే రకం విత్తనం అని రైతు మాటల్లో చెప్తున్నారండి. Thank you అండి.